హాయ్ అండి, అందరూ నమస్తే, welcome back to my channel Ravimuchatlu. Friends, ఈ రోజు వచ్చేసి ఇప్పుడు మనకి ఏంటంటే పెళ్లిళ్ళ సీజన్ రన్ అవుతుంది కాబట్టి మీకు చిన్న మంచి కాంబో ఆఫర్ చూపిస్తున్నాను అనమాట. ఇది ఒక పెళ్లికి మీకు సరిపోతుంది అనుకుంటున్నాను. తక్కువ ప్రైస్ లో ఈ కాంబో ఉంటుంది అనమాట. ఒకసారి కాంబో ఏంటనేది ఒకసారి చూసేయండి. ఓకే, అయితే ఫ్రెండ్స్ మీకు ఈ కాంబోలో వచ్చేసి ముందుగా ఫోర్ బై సిక్స్ మంచం అండి. ఇది ఈ మంచం వచ్చేసి మనకు eighteen mm eighteen mm plywood తో పాటు అలాగే ఇది హార్డ్వుడ్ తో చేసిన పలంగా అనమాట. ఫోర్ బై సిక్స్ అనమాట. దీంట్లో టేక్ అయితే వాడలేదు, నేను అయితే మీకు అబద్ధం చెప్పట్లేదు, ఎందుకంటే చాలా మంది ఇది టేక్ మంచం అని చెప్పి అబద్ధం చెప్తారనమాట. ఈ మోడల్లో వచ్చేసి కొన్ని టేక్ ఉంటాయి, కొన్ని నాన్ టేక్ ఉంటాయి అనమాట. సో ఇదైతే టేక్ మంచం కాదు అసలు. అయితే ఈ మంచం వచ్చేసి మీకు చాలా బాగుంటుంది అనమాట. దీనికి నేను టూ ఇయర్స్ వారంటీ కూడా ఇవ్వగలను అనమాట. అలాంటి క్వాలిటీ అనమాట మీకు చూపిస్తున్న మంచము. ఈ మంచము ఈ పరుపు వచ్చేసి దీంతో పాటు మీకు రెండు పిల్లర్స్ కూడా ఇస్తాను అనమాట. పిల్లర్స్ ఏంటంటే మీరు చూసేయండి. ఈ కాంబోలో మనకి ఈ మంచం, పరుపు, ఈ రెండు మెత్తలు అనమాట. దీంతో పాటు నెక్స్ట్ ఏం వస్తుంది అనేది చూసేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఈ కాంబోలో వచ్చేసి మనకి ఇది two and half dressing table అనమాట. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా. అయితే దీంట్లో వచ్చేసి మనకి టూ డోర్స్ ఉంటాయి అనమాట. దీంట్లో మీకు స్టోర్ చేసుకోవడానికి ఇది చాలా బాగుంటుంది అనమాట. చూసారా, టూ సైజ్ సెల్ఫ్స్ వచ్చేసి ఎంత బాగుందో డ్రెస్సింగ్ టేబుల్ ఇదండి. దీంట్లో మీకు కలర్స్ కావాలనుకుంటే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఈ సైజ్ వచ్చేసి మనకు టూ అండ్ హాఫ్ ఫీట్ ఉంది అనమాట. టూ అండ్ హాఫ్ ఫీట్ ఉంటుంది అనమాట ఇది. దీంట్లో వచ్చేసి మన కింద వచ్చేసి ఒక డ్రోవర్ వస్తుంది. ఈ కింద వచ్చేసి మనకు డ్రా డ్రా ఉంటుంది. ఇక్కడ ఇంకో డోర్ చూడడానికి కొంచెం చాలా బాగుంది కదా. అయితే దీంట్లో మీకు కలర్స్ కావాలంటే చాలా అవైలబుల్ ఉందన్నమాట. దీంతో పాటు ఇంకేం వస్తుందో ఈ కాంబోలో నెక్స్ట్ వచ్చేసి ఈ అల్మార్ అండి. చూస్తున్నారు కదా, ఇది ఫోర్ బై సిక్స్ అల్మారీ అనమాట. అయితే ఫ్రెండ్స్ ఇది చూడడానికి ఇది మనకు ఇది ఐరన్ అల్మారీ అనమాట. యాక్చువల్లీ ఇది ఐరన్ అల్మారీ, చూడడానికి వుడ్ లో అనిపిస్తుంది. వుడ్ అంటే యాక్చువల్లీ ఇది కబోర్డ్స్ అనేవి మనకి ఇట్లా కొంచెం డిఫరెంట్ కలర్స్ వస్తాయి కదా. సో అలాంటి కబోర్డ్ మోడల్లో అనమాట ఈ అల్మారీ ఉందన్నమాట. ఇప్పుడు ట్రెండింగ్ మోడల్ ఎక్కువ ఇదే నడుస్తుంది అనమాట. చాలా వరకు ఇది ఇలాంటివి నడుస్తున్నాయి అనమాట. చాలా పెళ్ళిళ్ళకి ఇలాంటివి తీసుకుంటున్నారు. సో ఇలా ఇలా మీకు ఈ అల్మారీ నచ్చిందని అనుకుంటున్నాను. అయితే చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ డార్క్ కలర్ కి మీకు ఇలా గోల్డ్ షైనింగ్ లో ఇక్కడ స్టీల్ హ్యాండిల్స్ పెట్టేసి ఎంత బాగా ఇచ్చాడో చూస్తున్నారు కదా. ఓవరాల్ గా వచ్చేసి ఇది four by six double door అల్మారీ అండి. ఇది లోపల ఎలా ఉందనేది ఒకసారి చూద్దాం అనమాట. దీంట్లో వచ్చేసి మీకు లోపల మీకు ఎలా ఉంటుందంటే ఇలా ఉంటుంది చూడండి. అయితే ఫ్రెండ్స్ దీని లోపల ఇక్కడ ఇక్కడ ఒక హ్యాంగింగ్ ఇక్కడ ఒకటి ఇచ్చాడు అనమాట. ఇక్కడ హ్యాంగింగ్ ఇక్కడ ఒకటి ఇచ్చాడు అనమాట. లోపల ఇలా కబోర్డ్ టైప్ ఇచ్చాడు. మీకు ఆల్రెడీ తెలిసిందే. ఇక్కడ ఒక డ్రా, ఇక్కడ ఒక లాకర్ ఉంది. సో మీకు సో ఇక్కడ సెల్ఫ్స్ అనేవి కొంచెం స్పేసియస్ గా బాగున్నాయి. అయితే దీంట్లో వచ్చేసి ఒకటి ఏంటంటే ఇక్కడ ఒక సీక్రెట్ లాకర్ అనమాట. ఇది చాలా మందికి తెలియదు. ఈ అల్మార్ ఎవరు తీసుకుంటే వాళ్ళకి ఈ సీక్రెట్ లాకర్ తెలుస్తుంది అనమాట. అయితే దీంట్లో వచ్చేసి చూస్తున్నారు కదా ఈ లాక్, ఇది ఇది బుల్లెట్ లాక్ అంటారనమాట. ఇది దీనివల్ల మనకి ఇది లాక్ ఎవరన్నా ఇరగొట్టాలన్నా ఇది అంత పాసిబిలిటీ ఉండదు. చాలా హెవీ లాక్ అనమాట ఇది. మేము ఆర్డర్ పైన చేపించి ఈ లాక్ పెట్టించామన్నమాట. చూస్తున్నారు కదా, బుల్లెట్ లాక్ చాలా స్టిఫ్గా ఉంటుంది అనమాట. ఓవరాల్గా అల్మారి లోపల అయితే ఇలా ఉంది. బయట కూడా ఒకసారి చూసుకోండి ఎంత బాగుందో. అయితే ఇది దీంట్లో కింద వచ్చేసి మనకి టూ డ్రాస్ ఇచ్చాడు అనమాట. ఇలా Two drawers. ఓవరాల్గా మీకు ఈ అల్మార్ నచ్చిందని అనుకుంటున్నాను. అయితే ఫ్రెండ్స్, దీనిలో నెక్స్ట్ ఏంటనేది చూసేద్దాం. ఓకే, అయితే ఫ్రెండ్స్ ఈ కాంబో వచ్చేసి చూసారు కదా, ఈ కాంబో ప్రైస్ వచ్చేసి మనకు twenty six thousand triple nine మాత్రమే. అయితే ఈ కాంబో తీయడానికి రీజన్ ఏంటంటే ఇప్పుడు పెళ్లి సీజన్ రన్ అవుతుంది కాబట్టి మీ అందరి కోసం నేను ఈ కాంబో తీసాను అనమాట. అయితే ఇలాంటి కాంబో ఇది ఒకటే కాదండి, ఇలాంటి కాంబోస్ మనకు చాలానే ఉన్నాయి. అయితే ఇలాంటి కాంబోస్ మీరు కావాలనుకుంటే జేబీ ఫర్నిచర్ని విజిట్ చేయండి. అయితే మీరు విజిట్ చేయకుండా మీకు ఒకవేళ కాంబోస్ తెలుసుకోవాలనుకుంటే Ravimuchatlu యూట్యూబ్ ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కాంబో ఆఫర్స్ మీ ముందుకి మరెన్నో తీసుకొస్తానన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ కాంబో నచ్చిందని అనుకుంటున్నాను. సో ఓకేనా, రైట్. అయితే ఫ్రెండ్స్, ఎవరైతే నా వీడియో చూసి జేపీ ఫర్నిచర్ విజిట్ చేస్తారో వాళ్ళకి నా తరపు నుండి రెండు చైర్స్ కూడా ఫ్రీగా ఇస్తానండి. ఈ కాంబో మాత్రం మీరు అస్సలు మిస్ అవ్వకూడదు. Okay friends, okay right.